మోడలింగ్ అంతా అప్పుడు కొంచెం కొంచెంగా వస్తుంది.
Yeah!
So 11th 12th అలాగే చేశాను.
MC.
Fees కట్టడానికి ఇదే.
Yeah!
So by the time I finished first year of college, నాకు వచ్చి ఒక పెద్ద offer, International Film Festival of India MC చేయడానికి ఒక ఆఫర్ వచ్చింది.
International.
International Film Festival India.
Superb.
Under ఏజ్గా అక్కడ ఉన్న ఒకే ఎంప్లాయీ నేను మాత్రమే.
It's amazing.
So అక్కడ ఏంటంటే so many film offers I got, so many film offers I got.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడంతా ఆ ఫిల్మ్ ఆఫర్స్ తీసుకోకపోయినా మైండ్ మారింది, ఫిల్మ్స్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది.
హ్మ్. ఓకే. అప్పుడు తీసుకుంటే కొంచెం మేబీ ఏ సినిమాలు చేయాలని కన్‌ఫ్యూజన్‌లో ఉండేవాళ్ళు.
లేదు, సో మెనీ I got.
హ్మ్.
అబ్బా అదంతా చేసుంటే బాగుంటుందో అని, because నా వల్ల so many heroines came into the field.
హ్మ్.
అది ఇలాక నేనే అది అంతా చేసుంటే బాగుంటుందో అని అప్పుడప్పుడు అనుకుంటాను.
ఆ!
But because of that mind మారింది.
హ్మ్. అవును.
ఇప్పుడు మామూలుగా నేను మన ప్రేక్షకులకి చెప్తున్నాను, ఇప్పుడు సోషల్ మీడియా ఏజ్లో మీరు చూడగలుగుతున్నారు.
హ్మ్. ఈజీగా.
సోషల్ మీడియా ఏజ్లో మీరు చూడగలుగుతున్నారు.
హ్మ్.
ఒకరు హౌస్ టూర్, హౌస్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీ ఎలా ఉంటుంది, నార్మల్గా మనం ఇంట్లో ఎలా ఉన్నాము అని స్టార్ సెలబ్రిటీస్ని మీరు చూడగలుగుతున్నారు.
హ్మ్. యాహ్!
సో ఆ గ్యాప్ లేదు. ఆ జనరేషన్లో నా టైంలో అయితే మూవీ స్టార్స్ అంటే ఒక ఐదర్ మరీ హీరో వర్షిప్ ఉంటుంది, లేదా లేడీస్ గురించి ఒక చీప్ ఐడియా ఉంటుంది.
హ్మ్. యాహ్!
ఈ రెండే ఉంటాయి.
యాహ్!
అది ఆ చూపు నాకు మారింది ఫిల్మ్ ఫెస్టివల్ వెళ్ళాక.
హ్మ్. ఓకే.
అక్కడ చూస్తే అందరూ జీనియస్లు అండి.
అవును.
ఆ జీనియస్లను చూస్తే మనకు ఏమో ఫిల్మ్స్ అంటే ఏదో సెకండ్ గ్రేడ్ బిజినెస్ అలాంటి ఒక ఇది ఉంటుంది కదా.
హ్మ్. యాహ్! అవును.
ఎప్పుడు ఈ గాసిప్లో రాస్తారు కదా, ఈమెకి ఈవిడతో అఫేరు, ఆయనకి ఈవిడతో అఫేరు, ఇలాంటి విషయాలు ఉండవు అక్కడ.
ఆహ్, ఆహ్, ఈమెతో అఫైరు. హ్మ్.
అందరూ artist, they are concentrating on their art.
అవును.
అది ఒక టెక్నికల్గా చూస్తే సైన్స్, ఆర్ట్గా చూస్తే పెద్ద ఆర్ట్, Cinema లాంటి ఒక విషయం.
Yeah! Yeah!
It's a magic of 20th century అనుకోవచ్చు.
Yes. Yes.
అది వచ్చింది నాకు, ఆ Interest వచ్చేసింది.
Thought. Yes.
So మోడలింగ్లో కొంచెం కొంచెంగా పేరు వస్తే వస్తూ ఉంటాయి, ఆఫర్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్. ఆఫర్స్. హ్మ్.
ఎన్నో ఆఫర్స్కి నో నో అని చెప్పి ఒక రోజు ఎస్ అని చెప్పేశాను.
హ్మ్.
అప్పటి నుంచి నో లుకింగ్ బ్యాక్, అంతే.
అక్కడి నుంచి బండి స్టార్ట్ అయింది. ఇంకా వెనక చూసుకోలేదు.
బండి స్టార్ట్ అయింది.
హ్మ్.
మధ్యలో పిల్లలు పెంచడానికి కొంచెం గ్యాప్ వచ్చింది.
ఆ! కొంచెం కమర్షియల్ బ్రేక్లే మేడం అది.
అది ఆ గ్యాప్ వచ్చింది.
<chuckles> యాహ్!
కానీ తమిళ్లో ఒక సామెత చెప్తారు, ఆడిన కాలు పాడిన వాయం సుమ్మా ఇరుకాదు అంటారు.
హ్మ్. మ్యామ్. ఆ! తెలుగులో కూడా ఉంది.
అంటే ఆడే కాలు పాడే నోరు ఎప్పుడు ఊరుకోదు, మళ్ళీ ఇక్కడ రావాల్సిందే.
ఎప్పుడు కోరుకోదు. హ్మ్. Yes.
So I don't know, even now I think there are some artist పెళ్లి చేసుకొని కంప్లీట్ అన్నీ వదిలేసి వెళ్ళిపోతారు.
హ్మ్. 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 యెస్. యెస్.
ఎందుకు అలా పోయారు అని అనుకుంటాను నేను.
Yeah!
If you have family support, we can do.
హ్మ్. Yes.
That's all. Family support అంటే ఇప్పుడు పిల్లలు ఉంటే కష్టం.
హ్మ్. కష్టం.
Because టుడే
హ్మ్. హ్మ్.
మా అత్తయ్య, మావయ్య, మా ఆయన అడిగితే నేను వదలను ఫిల్మ్ని.
హ్మ్. హ్మ్. అవును.
కానీ పిల్లలకి కావాలంటే వదిలేస్తాను.
మదర్.
వాళ్ళు అమ్మ నువ్వు ఉండుమా అంటే నేను ఇమ్మీడియట్ వదిలేస్తాను, అది తప్పదు.
Yeah!
That is one weakness ladies have.
Yeah!
But family is supportive, so it's okay.
Yes. Sorry to ఇప్పటిదాకా టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నా. అండ్ మీరు వింటూనే ఉంటారు కదా! అండ్ కమిట్మెంట్స్ గురించి దాని గురించి ఉన్నప్పుడు స్టాండ్ కూడా తీసుకొని మాట్లాడు. How your feel and ఏంట్రా బాబు ఇది ఈ ఇండస్ట్రీలో అని చెప్పేసి అనిపించిందా ఎప్పుడైనా? హ్మ్.
నేను రియల్గా చెప్తున్నాను,
మ్యామ్.
అది పర్సెప్షన్ ఉంది కదా మీకు.
యాహ్!
ఇప్పుడు మీరు కూడా ఉన్నారు, your an insider.
యాహ్! హ్మ్.
బయట నుంచి చూసే వాళ్ళకి ఏమేమో ఆలోచనలు ఉన్నాయి కదా అండి.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
ఇప్పుడు సినిమాలు నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, సినిమాలో నేను ఒక ట్యాక్సీలో వెళ్ళడానికి మనం భయపడతాం ఒంటరిగా, కానీ సినిమాలో
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
midnight
హ్మ్.
shooting finish అయిపోయి ప్యాకప్ అవుతే 1 o'clock night outdoor వెళ్తాం.
అవును.
నేను బ్యాక్ సీట్లో ఆ మేకప్ కూడా తీయకుండా పడుకొని వస్తే ఆ బ్రదర్ వచ్చి వాళ్ళు ప్రాణంలాగా మనల్ని చూసి మన సెక్యూరిటీ సేఫ్టీని వాళ్ళు ప్రాణం కన్నా ఎక్కువగా ముఖ్యంగా పెట్టుకొని నైట్ అంతా తోలి మమ్మల్ని సేఫ్గా నెక్స్ట్ లొకేషన్లో చేర్పిస్తారు కదా.
అవును. అలసిపోయి. చేరుస్తారు. అవును.
వాళ్ళకి మా లైఫ్ మనం అప్పగించి మనం వెళ్తున్నాం.
యెస్.
They will not. అది మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, అది ఎన్నిసార్లు నాకు అవకాశం దొరికినా నేను చెప్తాను.
మ్యామ్.
నాకు entire staff, my makeup staff అంతా మగాళ్ళు, కాస్ట్యూమరు, కాస్ట్యూమ్ అసిస్టెంట్ మగాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
సో నాకు కాస్ట్యూమ్ చిన్న తెలుగు ఫిల్మ్స్ అప్పుడు హీరోయిన్గా నటించినప్పుడు అన్నీ చిన్న చిన్న బట్టలు ఇస్తారండి.
హ్మ్.
ఆ చిన్న బట్టలు ఇక్కడ కుట్టాలి, అక్కడ కుట్టాలి అంటే మగాళ్ళే చేస్తారు నాకు.
అవును.
అంటే సినిమాలో వచ్చినట్టు మొట్టితే ఆ అని అంతా అవ్వదు. We are professionals.
We are professionals. He is not looking at me as It is work.
He's doing work. Yes.
వాళ్ళని మేము అన్నయ్య అంటాము.
అవును.
సో ఒక అన్నయ్య ఒక సోదరికి ఇలా చేస్తూ ఉంటే ఎంత. My makeup man, senior makeup man, అక్కడ మొరాకోలో వెళ్ళి ఒక్క మేకప్ మ్యాన్, ఓకే, ఆ ఒక్క మేకప్ మ్యాన్ నాకు అయితే belly dancer costume.
yeah! హ్మ్.
Belly dancer costume అంటే మీరు ఆలోచించండి, ఫుల్ క్లీవేజ్ అంతా, నడుము అంతా, కాలు అంతా, అంటే కవర్ చేసే పార్ట్స్ కన్నా ఓపెన్ గా ఉన్న పార్ట్సే ఎక్కువ.
యాహ్! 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 హిప్ హిప్ అంతా. Yeah!
దానికి మేకప్ వేయాలి,
Yeah! Head match, neck match అవన్నీ మ్యాచెస్ చేయాలి.
అన్ని Full glamour Makeup వేయాలి.
Yeah! yeah!
టైం కూడా లేదు, అర్జెంట్ అర్జెంటుగా ఒక్కసారి కుడుతున్నారు, ఒక్కసారి మేకప్ వేస్తున్నారు. మోడలింగ్లో ఆల్రెడీ మాకు అది కొంచెం ఫెమిలియర్ ఉంది.
ఫాస్ట్ ఉంటది. Yeah!
We will all be changing in the same room, we will all be changing into the next dress and going.
హ్మ్.
Makeup man will be there, costume designers will be there.
Yeah!
Designer is a guy, he will be coming and adjusting our straps.
Stop.
అది ప్రొఫెషన్, అది ప్రొఫెషనల్.
Yeah!
మ్యాక్సిమం అక్కడ most of us will not have romantic ideas.
Yes. Yes.
Romance చేయాలంటే అది వేరు, అది వేరు.
హ్మ్. యాహ్!
వస్తుందా అంటే వస్తుంది, బట్ దానికి ఏమో సినిమా నటించడం సెకండ్ బిజినెస్ లాగా, వేరే ఏదో చేయడమే ఫస్ట్ బిజినెస్ లాగా మాట్లాడే ఆ పర్సెప్షన్ వచ్చి మీడియాలో ప్రెస్లో రాస్తారు.
హ్మ్. యాహ్! హ్మ్.
అది రాస్తారంటే అది చదవడానికి చాలా హార్ట్గా ఉంది, ఒక ఇంట్రెస్టింగ్గా ఉంది అని రాస్తారు.
ఇన్ యాహ్! యాహ్!
కానీ దాంట్లో 90% అబద్ధమే, అన్ని మసాలాలే, విషయం 10% ఉండొచ్చు.
హ్మ్. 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 మేబీ.
ఒకటి.
హ్మ్.
ఇంకోటి.